తెలుగుదేశంలోనూ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మేధావి గారు మాట్లాడుతుంటారు సనాతన యోధుడు జగనన్న ఈరోజు ప్రజా సమస్యల్ని మాట్లాడటం కోసమే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాని అడుగుతున్నారు ఎందుకంటే ఒక ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు ఇంత సమయం అని ప్రతిపక్ష పార్టీకి కేటాయిస్తారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కష్టాల్ని వాళ్ళు ఏదైతే ఎదురు చూస్తున్నారో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం కోసం ఈరోజు అన్న అడుగుతుంటే వంకర టింకర్గా మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో జర్మనీ అంటాడు రష్యా అల్లుడు కదా పక్కన జర్మనీ గురించి ఆయనకి బాగా తెలిసి ఉంటుంది కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో ఆయనకు తెలియకపోవటం మాకు బాధాకరం నేను ఆ హయ్యెస్ట్ సీట్స్ గెలుచుకున్నాను కాబట్టి అసలు ప్రతిపక్ష హోదా నాకుండాలి అన్నాడు సంతోషం నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చంద్రబాబు నాయుడు చేసే తప్పుల్ని నిలదీస్తాను ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తాను అంటే వెంటనే మీ డిప్యూటీ సీఎం పోస్టుకి రాజీనామా చేసి ప్రతిపక్ష హోదా తీసుకొని ఎదురుగా కూర్చొని ఆయన చేసే తప్పుల్ని ఎత్తి చూపించండి ఆ పని మీరు చేయలేరు కదా చంద్రబాబు నాయుడికి కష్టం అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారికి కష్టం అంటే రోడ్డు మీద పడుకుంటారు కానీ ఈ రాష్ట్రంలో ఆడపిల్లలు రేపు అవుతున్నా మర్డర్ అవుతున్నా విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి చెప్పులతో కొట్టుకుంటున్నా వాళ్ళకి జరిగిన అన్యాయానికి మీరు హాస్పిటల్ బెడ్ మీద పడుకొని ఏమి విన్నట్టు ఉంటారు ఎన్నికల ముందు మీ స్పీచ్లు ఆవేశంగా మీరు చెప్తుంటే నిజమని నమ్మిన వాళ్ళు ఈరోజు వాళ్ళ చెప్పులతో వాళ్ళు కొట్టుకుంటుంటే అన్న మీకు అర్థమవుతుందంటే అది కూడా అర్థం కాకుండా మళ్ళీ జగనన్న బ్లేమ్ చేస్తున్నారు మీకు నిద్రపోయినా మెలుకున్నా అసెంబ్లీకి వచ్చినా వెళ్ళినా ఎప్పుడో జగన్ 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 జగన్ని ఎలా తిట్టాలి జగన్ మీద ఎలా దుమ్మెత్తిపోయాలన్న ఆలోచన తప్ప మరోటి లేదా తొమ్మిది నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి మెజారిటీ సీట్లు మీకున్నాయని గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు పదకొండు సీట్లను ఎక్కిరించే మీరు పదకొండు సీట్లున్న జగన్ అన్నకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు ఒకవేళ మీరు గవర్నర్ స్పీచ్లో చెప్పినట్టు గత ప్రభుత్వంలో జగన్ గారే తప్పులు చేయడం వల్ల నష్టపోయి ఉంటే ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తారు కదా అప్పుడు నిలదీయండి ప్రూఫ్లు చూపించండి అంటే మీ పచ్చ మీడియాలో మీరు మాట్లాడే మాటలంతా కూడా అబద్ధాలు కేవలం జగన్ని బ్యాడ్గా చూపించడానికి మీరు ప్రయత్నం చేశారు అదే అసెంబ్లీలో అయితే ప్రూఫ్లతో కూడా చూపించాలి అక్కడ జగన్ ఎంత మంచివాడు ఈ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశాడు ఈ రాష్ట్ర ప్రజలకు ఎంత వెల్ఫేర్ చేశాడు ఎంత డెవలప్మెంట్ చేశాడో చెప్పాల్సి వస్తుంది కాబట్టే ఈరోజు మీరు ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి నిరాకరిస్తూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు అనటంలో ఎటువంటి సందేహం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకు ఇంత పదంగా నేను చెప్తున్నానంటే ప్రభుత్వాన్ని ప్రభుత్వం చేసే అవినీతిని ఎత్తి చూపించే పిఏసీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ప్రతిపక్ష ఎమ్మెల్యేకి ఆ పోస్ట్ ఇస్తారు పిఏసీని అలాంటి పోస్ట్ కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేకి ఇవ్వకుండా దొంగదారిన మీ ఎమ్మెల్యేకి మీరు ఇచ్చుకున్నారు అంటే మీ అవినీతి ఎంత పెద్ద ఎత్తున జరగబోతోంది జరిగింది అది బయట రాకుండా ఉండటం కోసం దొంగదారిలో మీ ఎమ్మెల్యేని పిఎస్సీ చైర్మన్ మీరు ఎలా చేసుకున్నారో అందరూ కూడా గమనిస్తున్నారన్న విషయాన్ని తెలుసుకోండి